నమస్తే అన్న అందరికీ నమస్కారం. మేమైతే తమిళనాడులోని తిరుత్తణి క్షేత్రానికి అయితే వచ్చాము. దేవుని దర్శించుకొని బయటికి రాగానే ఇక్కడ చూసుకుంటే దేవస్థానం ప్రసాదం స్టాల్ అని తెలుగులో రాయడం జరిగింది. అలాగే తమిళు ఇంగ్లీష్లో కూడా ఉంది. ఇక్కడ తమిళనాడు నుంచి కానీ అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కానీ కర్ణాటక, కేరళ నుంచి వేలాది మంది భక్తులు వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ తలనీలాలు సమర్పిస్తారు ఎవరైనా కోరికలు తీరిన వారు. అలాగే నేను వచ్చేసి ఇక్కడ ప్రసాదంలో మనం చూసుకుంటే చక్కెర పొంగలి బాగా ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్పడంతో అయితే చక్కెర పొంగలి ఎలా ఉంటుంది, ఆ దేవుడి ప్రసాదం, ఆ దేవదేవుడి ప్రసాదం తిని ఆనందించాలని చెప్పేసి రావడం జరిగింది. టికెట్ కౌంటర్లోకి వెళ్ళి టికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఆయన అయితే మనకు టికెట్ కొట్టిస్తున్నాడు అనమాట. మనమైతే డబ్బులు ఇస్తున్నాము. అలాగే ఇక్కడ చూసుకుంటే మిరియాల వడ పదహైదు రూపాయలు, చక్కెర పొంగలి, లడ్డు, అలాగే రకరకాల ప్రసాదాలు, పులిహోర ఇవన్నీ అయితే దొరుకుతున్నాయి. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడి ప్రసాదము టేస్ట్ మనం అలా ఉంటుంది ఇలా ఉంటుందని చెప్పలేం. కానీ ఎందుకో దేవాలయంలో చేసే ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవుడి చల్లని చూపు వల్ల ఆ యొక్క ప్రసాదాలకు ఆ టేస్ట్ వస్తుందో ఏమో తెలియదు. కానీ నాకైతే చక్కెర పొంగలి చూడండి, మనకైతే ఇస్తరాకులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది చక్కెర పొంగల్ అన్నమాట. మనకైతే తక్కువ ఇవ్వడం జరిగింది, పదహైదు రూపాయలు తీసుకున్నారు. నిజంగా అయితే దేవుణ్ణి దండం పెట్టుకొని తింటే నిజంగా చక్కెర పొంగల్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు తిరుత్తనికి వెళ్ళినప్పుడు చక్కెర పొంగలి, మిరియాల వడ, అలాగే లడ్డు ఇవన్నీ అయితే ప్రసాదాలు తప్పకుండా అయితే తినండి. దేవుడి ప్రసాదం అయితే సూపర్గా ఉందని మా మామ కూడా చెప్తున్నాడు. అలాగే ఈ పక్కన ఉండే మనిషి వచ్చేసి, మధ్యలో ఉండే మనిషి మా తమ్ముడు అనమాట. ఈ పక్కన ఉండే అతను వచ్చేసి మా యొక్క కొడుకు అనమాట, చందు. అతని పేరు వచ్చేసి దేవేంద్ర అనమాట. ఈయన వచ్చేసి మా మామ, అంటే మా అమ్మ చిన్న ఆయన కొడుకు అనమాట. ఇప్పుడైతే లడ్డు తీస్తున్నాడు మా మామ. లడ్డు కూడా మనం తిందాము, ప్రసాదాలు తెచ్చుకుందామని చెప్పేసి. ప్రసాదాలు అయితే నిజంగా చెప్పకూడదు మనము, టేస్టే వేరే లెవెల్. మనం ఎంత ఏది తిన్నా కానీ హోటల్లో కానీ బయట ఏది తిన్నా కానీ ప్రసాదాలకున్న టేస్ట్ అయితే ప్రపంచంలో దేనికి రాదని నా ఫీలింగ్ అయితే. ఎవరైనా తిరుత్తని వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే ప్రసాదాలు టేస్ట్ చేయండి.